హలో అండి, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుంటూ కొత్త రేషన్ కార్డుల పంపిణీ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా రెండు శుభవార్తలు అయితే తీసుకురావటం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే ఏ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కొన్ని పథకాలు అయితే అమలు చేస్తున్నారు. మరి ఈ పథకాల్లో ఏ ఒక్క పథకం కూడా మీకు రావాలన్నా సరే ఖచ్చితంగా అయితే రేషన్ కార్డు అనేది చాలా అవసరం. మరి రేషన్ కార్డు అనేది ఉంటేనే మనకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వస్తాయి. ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి కొత్త రేషన్ కార్డుల కోసం అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ కొత్త రేషన్ కార్డుల పైన ఊహించని రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చిందన్నమాట. మరి కొత్త రేషన్ కార్డుల దారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మనకు ఈ రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, అలాగే రేషన్ కార్డులను అంటే రేషన్ కార్డులకు ముందుగా మనకు ఏ ప్రూఫ్స్ అనేటివి కావాలి, ఏ ప్రూఫ్స్ అనేవి వద్దు, ఇప్పుడైతే అసలు ఏ ప్రూఫ్స్ కూడా వద్దు అని చెప్తున్నారు. మరి అవి ఏ ప్రూఫ్స్ లేకుండా ఇప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈ వివరాలన్నీ కూడా మీ అందరికీ నేను క్లియర్గా తెలియజేస్తాను. అంతేకాకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా అనేక అప్డేట్స్ అయితే అందిస్తుంది రేషన్ కార్డులకు సంబంధించి. మరి ఇప్పటికే మనకు ఒక 7 రకాల ఆప్షన్స్ అయితే ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ 7 రకాల ఆప్షన్స్ గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. తప్పకుండా లైక్ చేసి అయితే షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి. లైక్ కొడితేనే నాకు ఎంకరేజ్మెంట్గా ఉండి ఇలాంటి వీడియోస్ అయితే చేయగలుగుతాను. సో ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అనేక విధాలుగా కూడా అనేక అప్డేట్స్ అయితే ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఇస్తూనే ఉంది. మరి ఇప్పటికే మనకు ఒక 7 రకాల ఆప్షన్స్ అయితే ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ 7 రకాల ఆప్షన్స్ గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే రేషన్ కార్డులకు ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మనం వివరాల్లో గనక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తూ ఉండగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వారికి రెండు భారీ శుభవార్తలు అయితే చెప్పారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్ గారు. మరి ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా మనకు జూన్ 7 వరకు మాత్రమే లాస్ట్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది అని అయితే ముందు వీడియోస్లో అయితే చెప్పారు. ముందు పెట్టిన మీటింగ్లో అయితే జూన్ 7 కల్లా అందరూ అప్లై చేసుకోవాలి అని అయితే చెప్పారు. కానీ నిన్న పెట్టిన సభలో అయితే, నిన్న పెట్టిన మీటింగ్లో అయితే పౌర సరఫరాల శాఖ మంత్రి అయితే ఒక భారీ శుభవార్తను అయితే చెప్పారు. అదేంటంటే రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అంటే చివరి తేదీ అనేది ఏది లేదు. జూన్ 7వ తేదీ చివరి తేదీ అని ప్రకటించినా కానీ ఆ తేదీని అయితే తీసేశారు. భారీ శుభవార్త ఏంటంటే రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అంటూ ఎప్పటికీ ఉండదు. ఎప్పుడైనా మీరు మీ గ్రామ సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అని అయితే చెప్పారు. అంతేకాకుండా ఇది నిరంతర ప్రక్రియ. మీరు ఎప్పుడైనా ఎక్కడున్నా సరే చక్కగా ఎప్పుడొచ్చైనా వేరే ఊళ్ళల్లో వాళ్ళైనా సరే ఈ లాస్ట్ చివరి తేదీలు పెడితే వాళ్ళకి కష్టం అవుతుందని చెప్పేసి చివరి తేదీ అనేది తీసేశారు. ఇది నిరంతర ప్రక్రియ. సో ఇంకా వచ్చే రోజుల్లో అయితే వాట్సాప్ ద్వారా కూడా రేషన్ కార్డు అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పిస్తామని అయితే మీటింగ్లో అయితే చెప్పారు. ఆ ఆప్షన్ అయితే ఇంకా రాలేదులే, కానీ ఫస్ట్ శుభవార్త అయితే ఇది నిరంతర ప్రక్రియ, చివరి తేదీ అంటూ ఏమీ ఉండదు. సో మీరు ఎప్పుడైనా వెళ్ళి మీ రేషన్ కార్డు అనేది అప్లై చేసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అలాగే మీరు చక్కగా వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవచ్చు అని అయితే చెప్పారు. మరి రెండవ శుభవార్త ఏంటి అంటే అన్నిటికంటే పెద్ద శుభవార్త ఇది ఎవరికంటే కొత్తగా పెళ్ళైన వారికి ఖచ్చితంగా మనకు తెల్ల రేషన్ కార్డు కావాలంటే వాళ్ళ ఫోటో కానీ వాళ్ళ మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ అవసరం అని అయితే ఫస్ట్లో అయితే చెప్పడం జరిగింది. ఫస్ట్ పెట్టిన మీటింగ్లో అయితే నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. మరి ప్రస్తుతం అయితే నిన్న పెట్టిన మీటింగ్లో అయితే ఇప్పుడైతే మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా అవసరం లేదు. అది లేకుండా కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళు తెల్ల రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పైతే మీటింగ్లో అయితే చెప్పారు. సో ఫస్ట్లో ఎవరైతే మ్యారేజ్ సర్టిఫికేట్ లేని వాళ్ళు వెనక్కి తిరిగి వచ్చారో ఆధార్ కార్డు ఇప్పుడైతే ఆధార్ కార్డు ఒక్కటి ఉంటే చాలు, మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి గతంలో ఎవరైతే మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుండా రేషన్ కార్డుకు అప్లై చేసుకోలేక వెనక్కి వచ్చేసారో వారు ఖచ్చితంగా రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. మీకు ఎటువంటి ప్రూఫ్స్ కూడా అవసరం లేదు అని అయితే నాదెండ్ల మనోహర్ గారు అయితే మీటింగ్లో అయితే చెప్పడం జరిగింది. కేవలం ఆధార్ కార్డులు ఉంటే చాలు, కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దీంతో పాటుగా మనకు ఈ కొత్త రేషన్ కార్డులు దారులందరికీ కూడా ఈ జూన్ 1వ తేదీ తారీఖున ఎవరైతే రేషన్ కార్డు ఓకే అయిందో ఇప్పటికే మనకు రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డుల లిస్ట్లో పేరు వచ్చిందో వాళ్ళకైతే జూన్ 1వ తేదీన అయితే కొత్త రేషన్ కార్డు అయితే ప్రభుత్వం ఇవ్వబోతుంది. సో మీరు జూన్ 1వ తారీఖున కొత్త రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళైతే రేషన్ కార్డు కూడా వెళ్ళి తీసుకోవచ్చు. మరి దీంతో పాటుగా చాలామంది డిలీట్ ఆప్షన్ గురించి అయితే చాలామంది అడుగుతున్నారు. డిలీట్ ఆప్షన్ ఎందుకు ఇచ్చారంటే ప్రస్తుతం అయితే డిలీట్ ఆప్షన్ ఒక్కదానికే యూజ్ అవుతుంది. అది దేనికంటే చనిపోయిన వారిని తీసేయడానికి మాత్రమే అది ఇప్పుడైతే యూజ్ అవుతుంది. కొంతమంది అయితే విదేశాల్లో ఉన్నారు, వాళ్ళని తీసేయండి, కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళని, లేకపోతే ఆ కుటుంబంలో ఉద్యోగం వచ్చిన వాళ్ళని వెళ్ళి తీసేయమని అయితే అడుగుతున్నారు. డిలీట్ ఆప్షన్ ఉంది కదా తీసేయండి అని అడుగుతున్నారు. కానీ ఈ ఆప్షన్ అయితే వాళ్ళకైతే ఇప్పుడైతే ఈ ఆప్షన్ అయితే ఉపయోగించట్లేదు. ఈ ఆప్షన్ వాళ్ళకి పనికిరాదు. కానీ కొంతమంది అయితే ప్రభుత్వానికైతే విన్నపం చేసుకున్నారు. ఏంటంటే వాళ్ళ రేషన్ కార్డులు జాబులు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళని తీసేసి మిగతా వాళ్ళని పెట్టమని అయితే ప్రభుత్వానికైతే కోరుతున్నారు. వారైతే ఇంకా చూస్తున్నారు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే డిలీట్ ఆప్షన్ ఎవరికంటే ఓన్లీ చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ డెత్ సర్టిఫికేట్ చూపిస్తే ఆ వాళ్ళని మాత్రమే మీ కార్డులో నుంచి బయటకు తీసేస్తారు. మిగతా ఎవరిని కూడా తీసేయరు. అంటే జాబులు వచ్చాయి, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు, వాళ్ళని తీసేయండి, మిగతా వాళ్ళని ఉంచండి అంటే ఈ ఆప్షన్ అయితే ఇప్పుడైతే వాళ్ళకి పనికి రాదు. సో ఇంకొక ఆప్షన్ ఏంటంటే స్ప్లిట్టింగ్ ఆప్షన్. స్ప్లిట్టింగ్ ఆప్షన్ అంటే విభజించుకునే ఆప్షన్. రేషన్ కార్డులో అంటే ఒకే రేషన్ కార్డులో ఒకే కుటుంబం రెండు కుటుంబాలకు వరకు కూడా ఉంటే గనుక రెండు లేదా మూడు కుటుంబాలు ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే రేషన్ కార్డును డివైడ్ చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే మీ అమ్మ, మీ నాన్న, మీరు, మీ భార్య, మీ పిల్లలు అంతా కూడా ఒకే రేషన్ కార్డులో ఉంటే మీరు రెండు రేషన్ కార్డులు తెచ్చుకోవచ్చు. మీ అమ్మ, మీ నాన్న ఒక రేషన్ కార్డు చేయొచ్చు, మీకు మీ భార్య పిల్లలకు ఒక రేషన్ కార్డు తీసుకోవచ్చు. స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఇది కూడా అందుబాటులో ఉంది. సో ఒకసారి మీరు ఈ ఆప్షన్ కూడా ఉపయోగించుకోండి. ఎందుకంటే మళ్ళీ ప్రభుత్వం ఈ ఆప్షన్స్ ఇస్తుందో లేదో తెలియదు. రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డుకి మాత్రం నిరంతరంగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అని అయితే చెప్పారు. కానీ splitting option, adding option, delete option ఈ ఆప్షన్స్ అయితే తీసేస్తారు, ఇవైతే పెట్టరు. ఎందుకంటే వీటికి ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అశ్రద్ధ చేయకుండా మీ పిల్లల్ని ఇప్పుడే యాడ్ చేయాలన్నా యాడ్ చేసుకోండి. అలాగే మీ పిల్లలు ఎవరైనా మీ ఇళ్లల్లో గనక చనిపోయి ఉంటే తొలగించుకోవాలంటే తొలగించుకోండి. అలాగే మీరు ఒకే ఒక రేషన్ కార్డులో ఉంటే అందరూ గుంపుగా ఒకే రేషన్ కార్డులో ఉండకుండా విభజించుకోండి. రేషన్ కార్డుని 2 రేషన్ కార్డులుగా లేదా 3 రేషన్ కార్డులుగా చేసుకోండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఒంటరి మహిళ, ఒంటరి పురుషుడికి కూడా రేషన్ కార్డు ఇస్తుంది. ఇప్పుడు కొత్తగా అయితే ఈ ఆప్షన్ కూడా ఉంది. సో మన గ్రామ వార్డు సచివాలయాల్లో అధికారులను అడిగి మీరు ఈ ఒంటరి మహిళా రేషన్ కార్డుకు, ఒంటరి పురుషుడు రేషన్ కార్డుకు కూడా మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు. దీనికి కూడా ఇస్తున్నామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు తెలియజేశారు. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో రేషన్ కార్డులకు సంబంధించి అనేక ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మరి రేషన్ కార్డులో అడ్రస్ మార్పుకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. అలాగే రేషన్ కార్డులో వయసు తప్పుగా ఉన్నా, లేకపోతే ఆధార్ కార్డు నెంబర్ తప్పుగా ఉన్నా ఇవన్నీ కూడా మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంది. చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, అన్నీ కూడా ఉపయోగించుకోండి. మరి ఈ ఆప్షన్స్ అన్నీ కూడా జూన్ తర్వాత అయితే తీసేస్తారు. కొత్త రేషన్ కార్డులకు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది, అంటే ఎప్పుడైనా అప్లై చేసుకోవడానికి, అంతే తప్ప మిగతా వాటికైతే మిగతా ఆప్షన్స్ అన్నీ తీసేస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా వెంటనే కూడా అప్లై చేసుకోండి. అంతేకాకుండా మనకు రేషన్ కార్డుల ప్రక్రియ వేగవంతం చేయడానికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు త్వరలోనే అంటే జూన్ నెలలో మనకు రేషన్ కార్డుల పంపిణీ కూడా శ్రీకారం చుట్టింది. మరి ఎంతవరకు అప్లై చేస్తున్నారో, ఎంతమంది రేషన్ కార్డులు మనకు లిస్ట్లో వచ్చారో వాళ్ళందరికీ కూడా జూన్ నెలలో ఖచ్చితంగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. అలాగే గత ప్రభుత్వం ఉన్నటువంటి రేషన్ కార్డుల స్థానంలో కూడా ఈ కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే మనకు ఇబ్బంది లేకుండా చేస్తుంది. ఇప్పటి వరకు దాదాపు 3 లక్షల పైన రేషన్ కార్డులు దరఖాస్తులు వచ్చాయని అయితే ప్రభుత్వం అయితే లెక్కలు చెప్తుంది. మరి వీటన్నిటికీ కూడా ఆప్షన్స్ ఆన్లైన్లో అందులో ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదో తేల్చేదానికి ప్రకారం ఇక్కడ కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతుంది. మరి ప్రభుత్వానికి రేషన్ కార్డులకు సంబంధించిన ఆప్షన్స్ ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చి మళ్ళీ కూడా కొత్త ఆప్షన్స్ అన్నీ కూడా ఎనేబుల్ చేశారు. గతంలో ఇవన్నీ కూడా ప్రూఫ్స్ ఉంటేనే అప్లై చేసుకునేవారు. ఇప్పుడు ప్రూఫ్స్ లేకపోయినా అప్లై చేసుకుంటున్నారు. కేవలం ఆధార్ కార్డు మీ అప్లికేషన్ అనేది మా ఆధార్ కార్డుతో మీ అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.